ఇది కన్ఫామ్. హామాను అనేవాడు నమస్కారము చేయలేదని మొర్దెకైని యూదులనే వాళ్ళని లేకుండా చేయాలని, ఏరి వేయాలని చూశాడు. అలాంటి హామాను ఎస్తేరు గ్రంథము 6వ అధ్యాయములో, 7వ అధ్యాయములో వాడు పతనమైపోయాడు. ఎవరైతే క్రీస్తుకి వ్యతిరేకంగా వ్యతిరేక భావాలు కలిగిస్తారో ఒక రోజు ఉంది, వారందరూ కూడా ఏం అవుతారు? భూమి మీద ఉండగానే మారు మనసు పొందితేనేమో వారు మోక్షానికి చేర్చబడతారు. లేక మారు మనసు పొందకపోతేనేమో పాపాదస్యం మరణం ప్రయాతి, పాపాదస్యం నరకం ప్రయాతి. ఇక పాపానికి జీతం మరణము గనుక వాళ్ళు చేసిన పాపాలు వాళ్ళని పట్టుకుంటాయి గనుక హామాన్ని ఎలాగైతే పట్టుకుందో వాడి పాపము అలాగనే పట్టుకుంటుంది. నేను చెప్పేది ఏంటంటే, మనుషులు అడ్డగించవచ్చు. ఎవరైతే అధికారులు ఉన్నారో తండ్రి సన్నిధి వారికి మేము నీళ్లు ఇయ్యము అని ఏ అధికారులు అయితే చెప్పారో ఆ అధికారులు చెప్పినప్పుడు హెడ్ ఆఫ్ డిపార్ట్మెంట్గా ఒక మండలంలో ఉన్న వ్యక్తి అంటే పత్తిపాడు పుల్లారావు గారు వెంటనే వాళ్ళ క్లాసు పీకి నీళ్ళు పంపిణీ చేయాలి. మరి ఆయన కూడా మౌనంగా ఉన్నాడు. బుధవారం, శుక్రవారం, ఆదివారం ఇతర రోజులన్నీ పక్కన ఉంచితే ఏ రోజు ఆరాధన లేకుండా ఉంటుంది తండ్రి సన్నిధిలో? ప్రతిరోజు సుమారు ఇంచుమించు 100 మంది వృద్ధులు, పిల్లలు, పసిపిల్లలు ఎంతోమంది ఉంటారు. ఏమండి, మీరు ప్రజాసేవ చేస్తున్నారు, మేము దైవ సేవ చేస్తున్నాం. అలాంటి మందిర ఆవరణంలోకి నీళ్లు ఏ రకంగా పంపిణీ కాదని చెప్తారు? అదేమంటే ఏమండి, అన్నింటికి పర్మిషన్లు ఉన్నాయి, దేవుని మందిరమునకి పర్మిషన్ ఉందా అని అడుగుతారు. బార్ షాపుకి పర్మిషన్ ఉంది, అనేక రకాలైన మనుషులు చెడగొట్టే వాటి అన్నిటికీ పర్మిషన్లు ఇస్తున్నారు. దేవుని మందిరావరణకి పర్మిషన్ ఉందా అని అడుగుతున్నారు. ఇది మరి రాజుగా ఉన్న ఆయన స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు. ఎవరు? ఏపీ మంత్రివర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆజ్ఞ జారీ చేశాడు ఆ మధ్య. క్రిస్టియన్ చర్చిల మీద అయినా సరే, మరి హైందవ టెంపుల్ మీద అయినా సరే, ముస్లిం టెంపుల్ మీద అయినా సరే, మసీదుల మీద అయినా సరే, ఏ మతాల వారిని వారి వారి యొక్క విశ్వాసాన్ని ప్రకటన చేసుకోనండి. అక్రమంగా ఉన్న వాటిని మాత్రమే మీరు చూడండి అని చెప్పాడు. మరి మంత్రి గారు, సీఎం గారి మాట కూడా ఈ మధ్యలో ఉన్న వారికి లెక్కలేదు. అంతే కదా మరి. ఒక పక్కేమో రాజు స్థానంలో ఉన్న ఆయనేమో సక్రంగానే చెబుతున్నాడు, కిందున్న వారు చేసే పనులు మాత్రము ఆయన దృష్టికి పోవట్లేదు. ఈ నేపథ్యంలోనే ఆయన దృష్టికి పోవాలనే ఈ యొక్క మాటలు, ఈ యొక్క కౌంటర్ ఎవరికై అంటే మరి అక్కడ ఎవరెవరైతే చెప్పారో వారికిని, మరి అక్కడ పరిపాలన చేస్తూ ఒక అధికార పరములో ఉన్న మరి మారిశ్రీ పత్తిపాడు పుల్లారావు గారికి ఈ మాటలు. ఆఖరికి హామాను పని ఏమైంది? ఏమైందండి? హామాను పని ఏమైంది? ఎవరి మీద అయితే కుట్ర చేశాడో, ఎవరినైతే ఉరిదీయాలని చూశాడో, ఆఖరికి ఆ హామాను అనేవాడు ఆ ఉరికొయ్యి మీదనే బలైపోయాడు. ఎప్పుడు? రాజుగారికి తెలియజేయబడినప్పుడు. అప్పుడు దాకా అనేక రకాలుగా ఈ హామాన్ అనేవాడు యూదుల్ని అల్లాడిస్తూ ఉన్నాడు. ఎప్పుడైతే రాజుగారి దృష్టికి పోయిందో వెంటనే ఈ హామాన్ అనేవాడిని వాడి ఇంట్లోని ఉరిదీయమని రాజ ఆజ్ఞ బయలుదేరింది. ఇదిగో రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు, సైన్యములకు అధిపతికి యెహోవా యాజకుని గనుక దేవుణ్ణి సేవకునిగా మాట్లాడుతున్నాను. ఈయన సృష్టించిన సృష్టికర్త. ఒకడు ఒక రాజులు, ఒక రాజ్యం చేస్తున్న రాజు మన సింహాసనము ఉండాలి అంటే దేశ పరిపాలన, దేశంలో ఉన్న ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలి. ఉంటేనే ఆ రాజు సింహాసనం ఉంటుంది. ప్రజలని అల్లాడిస్తూ, ప్రజలని నానా రకాలుగా ఇబ్బంది పెడుతూ ఉన్నట్లయితే ఆ రాజుకి ఏం జరుగుతుందో తెలుసా? ఆ సింహాసనం మీద నుంచి రాజు కిందకి వచ్చేస్తాడు. దానియేలు గ్రంథము సాక్ష్యం ఇచ్చింది. ఒక రాజు, దేశాన్ని పరిపాలిస్తూ ఉన్న రాజు దేశం పట్ల శ్రద్ధ కలిగి ఉంటే ఆ సింహాసనము అలాగనే ఉంటుంది. వాని పరిపాలన బట్టి ప్రజలందరూ కూడా సుఖశాంతులుగా ఉంటే ప్రజలందరూ దీవెనలు ఇస్తూ ఉంటారు. అదే ప్రజలందరూ దుఃఖాకాంతులతో కన్నీళ్ళే అన్నపానములుగా భుజిస్తూ స్వీకరిస్తూ శాపనార్థాలు పెడుతూ ఉన్నారా, ఇక ఆ రాజు సింహాసనము అట్టే కాలము ఉండదు. ఇది హెచ్చరిక చేస్తున్నాను. దయచేసి, దయచేసి రాజు స్థానములో ఉంచాను. గౌరవనీయులు ఏపీ రాష్ట్ర మంత్రివర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి విన్నవిస్తున్నాము. ఒక క్రైస్తవుని, ఒక క్రైస్తవుల పక్షమున గళమెత్తుతూ, మరి సర్వ సమాజము క్రైస్తవులందరి పక్షమున నేను మాట్లాడుతున్నాను. మరి మేము కూడా మరి గత కాలాలలో రాజకీయంలో ఉన్నాము, రాజకీయంలోనే ఉన్నాము. ఈరోజు నిజమైన సత్య